జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా చిన్నశంకరంపేట మండలం చందంపేట గ్రామంలో రోడ్డు ప్రమాదాల నివారణపై ప్రజలకు స్థానిక సర్పంచ్ ప్రవీణ్ కుమార్, ఎస్ఐ నారాయణ గౌడ్ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తూప్రాన్ డీఎస్పీ నరేందర్ గౌడ్ హాజరై రోడ్డు ప్రమాదాల నివారణకు పలు సూచనలు, సలహాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చైనా పాకిస్తాన్ తో జరిగిన యుద్ధం కంటే రోడ్డు ప్రమాదంలో ఎక్కువ మంది చనిపోవడం జరుగుతుందని, సంవత్సరం మొత్తం ఒక లక్ష డెబ్బై వేల మంది రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం జరిగిందన్నారు. రోడ్డు ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తగా వాహనాలు నడపాలని సూచించారు. ద్విచక్ర వాహనాలు నడిపే సమయంలో తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, ఫోర్ వీలర్ నడిపే సమయంలో సీటు బెల్ట్ కూడా ధరించి వాహనాలను నడపాలన్నారు. మద్యం సేవించి వాహనాలు నడిపితే రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతాయని, మైనర్ బాలురకు వాహనాలు ఇస్తే వాహన యజమానిపై, వారి తల్లిదండ్రులపై శాఖాపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తూప్రాన్ డీఎస్పీ నరేందర్ గౌడ్ తెలిపారు.
ఈ నెల అంతా కూడా రోడ్డు భద్రతా మాసోత్సవాలను చేస్తున్నాం మేము. ఎవరు కూడా ప్రతి సంవత్సరము ఇప్పటిదాకా మనకు నాలుగు పాకిస్తాన్ తోటి నాలుగు యుద్ధాలు జరిగినాయి, చైనాతో యుద్ధం జరిగింది. చైనా పాకిస్తాన్లతోటి జరిగిన యుద్ధాలతో చనిపోయిన వాళ్ళ కంటే కూడా ప్రతి సంవత్సరము రోడ్డు ప్రమాదాల్లో చనిపోతున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ప్రతి సంవత్సరము లక్ష డెబ్బై వేల మంది రోడ్డు ప్రమాదాల్లో చనిపోతున్నారు. దాదాపు మూడున్నర నుంచి నాలుగు లక్షల మంది కాళ్ళు చేతులు విరిగిపోయేసి కంప్లీట్ ఏంటంటే ఇప్పటిదాకా పెద్ద మనిషి మరి ఏ కారణంతో కాలు తీసేసిరో నాకు తెలియదు. ఆ అట్లా మొత్తము కాళ్ళు చేతులు యాంపిటేషన్ కూడా చేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఏంటంటే మీరు ఒక అందరూ కూడా ఒక ఇక్కడ ఉన్న వరకు మాత్రం ఒక ఒట్టు తీసుకోవాలి. పిల్లలు మీరున్నారు కదా, మీ డాడీ కానీ మీ బాబాయ్ కానీ మీ అన్న కానీ వాళ్ళ బైక్ ఎక్కేటప్పుడు ఏం చేయాలంటే నువ్వు హెల్మెట్ పెట్టుకుంటేనే బైక్ ఎక్కుతా, లేకుంటే నేను ఎక్కను అని చెప్పాలి. చెప్తారా? కార్ ఎక్కుతారు, నువ్వు సీట్ బెల్ట్ కట్టుకుంటేనే నేను కార్ ఎక్కుతా, లేకుంటే నేను కార్ ఎక్కను, లేకపోతే కార్ దిగిపోతా అని చెప్పాలి. ఎందుకు? రేపు పొద్దుగల హెల్మెట్ లేకుండా ఉంటే హెల్మెట్ ఎనుకున్న వాళ్ళు కూడా పెట్టుకోవాలి, పిలియన్ రైడర్ కూడా పెట్టుకోవాలి. ఏమైపోతుందంటే మనకు బైక్లతోటి యాక్సిడెంట్లు ఎక్కువ అయిపోతున్నాయి. ఆ బైక్లో తలకు దెబ్బ తగలడం వల్ల చాలా మంది చనిపోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా హెల్మెట్ ఉంటే మీ ప్రాణాలు ఆ, కాపాడడానికి అవకాశం ఉంటుంది. ఎక్కడ కానీ తాగి బండి నడపొద్దు. ఎవరైనా తాగి మీరు బండి నడిపితే దిగి కిందికి వెళ్ళిపోండి. తాగి నడిపి ఎవరైనా తాగి నడిపినప్పుడు యాక్సిడెంట్లో ఉంటే పక్క సీట్లో ఉన్న కూడా మేము కేసులు పెట్టి జైలుకు పంపిస్తాం. ఎందుకంటే వాడు కూడా ప్రోత్సాహం చేసిండని చెప్పేసి. కాబట్టి మీరందరూ కూడా ఈ పని కూడా మీరు చేయాలి. ఇవాళ నుంచి కూడా స్వామి వివేకానంద అరైస్ అవేక్ అని అన్నాడు. అరైస్ అవేక్ అని చెప్పేసి చెప్పినాడు. అట్లే మేము కూడా ఏం చెప్తున్నాం, అరైస్ అలైవ్ అంటే బతకండి అని చెప్పేసి మేము చెప్తున్నాము. తల్లి ఏమో చెప్తున్నాం. ఇక్కడ ఇన్వైట్ చేసిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you one and all. Thank you.